వికారాబాద్ జిల్లా కొడంగల్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ జర్నలిస్టు సమ్మేళనం పోస్టర్ని tjf రాష్ట్ర అధ్యక్షులు mohan bairagi గారు పోస్టర్ని రిలీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో tjf ఉపాధ్యక్షులు కూర యాదయ్య, ప్రధాన కార్యదర్శి doctor Kannoju Venkateswarlu, digital media journalist union రాష్ట్ర అధ్యక్షులు K Rajendra Prasad, journalist Srinivas, V five Mogalappa, G six T V Prakash తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ విషయం చెప్పడానికి సమయం తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ అలాగే ఉద్యమాన్ని కూడా చేసినటువంటి తెలంగాణ జర్నలిస్టులు అందరితోటి అప్పుడు తీవ్రంగా పనిచేసినటువంటి ఉద్యోగ ఉద్యమ జర్నలిస్టులందరినీ కూడా ఈ సమ్మేళనానికి ఆహ్వానిస్తున్నాం. దాదాపుగా పది సంవత్సరాల్లో, అంటే తెలంగాణ ఏర్పడ్డ పది సంవత్సరాల్లో పరిష్కారం కాని సమస్యలు ఎన్నో ఉన్నాయి జర్నలిస్టుల విషయంలో. అప్పుడు ఉన్నటువంటి జర్నలిస్టులకు ఉన్నటువంటి సమస్యలు, ఇప్పుడు కొత్తగా ఈ మీడియా రంగంలోకి వచ్చినటువంటి జర్నలిస్టుల సమస్యల పట్ల కూడా ఒక సమ్మేళనం ద్వారా డిస్కస్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమస్యలను
జయప్రదం చేద్దాం జర్నలిస్టుల సమ్మేళనంను, జయప్రదం చేద్దాం జర్నలిస్టుల సమ్మేళనంను. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.